ఫ్రీ బస్కి సంబంధించి తెలంగాణలో సంక్రాంతికి ఫ్రీ బస్ ఉండదు అని చెప్పేసి ఒక ప్రచారం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి sajjanar ఫ్రీ బస్ ఖచ్చితంగా ఉంటుంది, దీంట్లో ఎలాంటి అనుమానం పడాల్సిన అవసరం లేదు, ఈ మహాలక్ష్మి పథకంలో భాగంగా ఫ్రీ బస్ కంటిన్యూ అవుతూ వస్తుంది అని చెప్పేసి. కానీ సోషల్ మీడియాలో సంక్రాంతి సందర్భంగా చాలామంది ఊర్లకు వెళ్తున్నారు. సో మహిళలకు ఫ్రీ బస్సు ఉండదు అని చెప్పి ఒక ప్రచారం అయితే జోరుగా సాగింది. అయితే దీనికి సంబంధించి ఆర్టీసీ సమ్మె కూడా దిగుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే వాస్తవానికి ఆర్టీసీ వాళ్ళకి నార్మల్గా బస్సు ఓనర్లకి నలభై మంది సీటింగ్ ఉంది. దీనికి సంబంధించి రోజు నూట ఇరవై మంది బస్సు ఎక్కుతున్నారు. దీనివల్ల మైలేజ్ కూడా తగ్గుతుంది. సో మాకు ఈ లాభాల కంటే నష్టాలే ఎక్కువనే అని చెప్పేసి బస్సు ఓనర్లు అయితే వాపోతున్నారు. దీనికి సంబంధించి సమ్మె చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అలాగే సజ్జనర్ని కూడా వాళ్ళు కలిశారు. దీనికి వాళ్ళు సమ్మె చేయొద్దు, దీనికి సంబంధించి నేను చర్యలు తీసుకుంటానని sajjanar చెప్పడంతో వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. ఇక సమ్మె ఏముండదు, బస్సులు యథావిధిగా నడుస్తాయి. సంక్రాంతికి ఎలాంటి బస్సులు ఫ్రీ బస్సులు ఉండకుండా ఉండవు అని చెప్పి sajjanar కూడా స్పష్టం చేయడం జరిగింది.